అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ యొక్క జాతర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది కదా. కానీ మన నిర్మల్ జిల్లాలోనే ఎడ్బిడ్ తాండాలో ఈ విధంగా సమ్మక్క సారలక్క జాతర అంగరంగ వైభవంగా జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ఇగో కొన్ని వందల మంది ఆడపడుచులు ఈ విధంగా ధూప దీప నైవేద్యాలతో బోనాలను నెత్తిన ఎత్తుకొని అక్కడ అమ్మవారి యొక్క గద్దెల దగ్గర చేరుకోవడం జరిగింది. ఏదైతే అక్కడ మన ఎడ్బిడ్ తాండలో ఉన్నటువంటి అక్కడ అమ్మవారి యొక్క సన్నిధిలో ఈ విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి అక్కడ ఉన్నటువంటి మన అమ్మవారు రేణుకమ్మ కూడా ఈ విధంగా ఆ అమ్మవారి సన్నిధిలో పూజలు నిర్వహిస్తారు. అయితే ఇక్కడ దాదాపు 50 సంవత్సరాల పాటు పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు, పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి, జాబ్ రాని వాళ్ళకు జాబులు కూడా ఇక్కడ మొక్కుకున్న వాళ్ళకు వస్తున్నాయట. అంతటి సత్యం గల ఈ అమ్మవారు ప్రతి ఒక్కళ్ళకు ఆశీర్వదిస్తూ అందరికీ అండదండగా ఉంటున్న అమ్మవారు మన ఎడ్బిడ్లో వెలిసినటువంటి సమ్మక్క సారలమ్మ. అయితే మీరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకొని మీ యొక్క కట్ట కృపలకు పాలుగా పడాలని కోరుతున్నాం. అంతేకాకుండా ఏదైతే మనం మేడారం వెళ్ళి అక్కడ జాతరను పాల్గొలేం కాబట్టి మన పక్కకే ఉన్నటువంటి ఈ ముధోల్ మండలంలోని ఎడ్బిడ్ తాండాలో సమ్మక్క సారలమ్మ ఈ దర్శనాన్ని తీసుకొని మీరు ప్రతి ఒక్కరు అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ చూస్తున్నారు, కొన్ని వందల మంది ఆడపడుచులు ఈ విధంగా నైవేద్య రూపంలో బోనాలను నెత్తి మీద పెట్టుకొని అమ్మవారికి పూజించడానికి ఈ విధంగా బాజ భజంత్రులతో, ధూప దీప నైవేద్యాలతో ఈ విధంగా అక్కడ అమ్మవారిని కొలుస్తున్నారు. ఇక మరి మనం లేట్ ఎందుకు చేయాలి? ఇంకా 2 రోజుల పాటు ఈ జాతర ఉంటుంది కాబట్టి మీరందరూ ఆ జాతరలో పాల్గొని అమ్మవారి యొక్క దర్శనాన్ని పొందాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి కొన్ని వందల మంది భక్తులు ఈ విధంగా అక్కడ వచ్చి అక్కడ అమ్మవారికి అక్కడ ఆ మేకలను, కోళ్లను కూడా బలిస్తూ వాళ్ళ యొక్క కోరికలను తీర్చినందుకు ఈ విధంగా పూజలు కూడా నిర్వహించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా అక్కడ ఆలయంలో ఉన్నటువంటి పూజారి సతీష్, అదేవిధంగా అమ్మవారైనటువంటి రేణుకమ్మ గారు, మీరందరూ ఈ అమ్మవారి యొక్క దర్శనాన్ని తీసుకొని అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని పొందాలని వాళ్ళు కోరుతున్నారు.